నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 303 అభివృద్ధి పనుల పురోగతిపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికారులతో సమీక్షించారు. మొత్తం 303 పనుల్లో 291 పనులు కొన్ని పూర్తయ్యాయి, కొన్ని నిర్మాణ దశల్లో ఉన్నాయని, కొన్ని క్యూరింగ్ దశలో ఉన్నాయని అధికారులు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి నివేదిక అందించారు. కేవలం 12 పనులు సాంకేతిక సమస్యల వల్ల ఇంకా ప్రారంభం కాలేదని, 3 రోజుల్లో వాటిని కూడా ప్రారంభిస్తామని అధికారులు ఎమ్మెల్యేకి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 303 అభివృద్ధి పనుల పురోగతిపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికారులతో సమీక్షించారు. మొత్తం 303 పనుల్లో 291 పనులు కొన్ని పూర్తయ్యాయి, కొన్ని నిర్మాణ దశల్లో ఉన్నాయని, కొన్ని క్యూరింగ్ దశలో ఉన్నాయని అధికారులు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి నివేదిక అందించారు. కేవలం 12 పనులు సాంకేతిక సమస్యల వల్ల ఇంకా ప్రారంభం కాలేదని, 3 రోజుల్లో వాటిని కూడా ప్రారంభిస్తామని అధికారులు ఎమ్మెల్యేకి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ తదితరులు పాల్గొన్నారు.